Welcome to S G S tailoring and vlogs. ఈరోజు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సైజ్ బ్లౌజ్ వచ్చేసి థర్టీ సైజ్ బ్లౌజ్ అండి. దీనికి ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఈ విధంగా బ్యాక్ ఓపెన్ అదే బ్యాక్ హుక్స్ పట్టి వేయమని చెప్పారు. ముందుగా లైనింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఓపెన్ ఉన్న సైడు మన వైపు పెట్టుకోవాలి. తర్వాత నెక్ ఎంతైతే ఉందో చూసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కింది వైపు, అలాగే సంక డౌన్, షోల్డర్ దగ్గర నెక్, ఇలా అన్నీ చుట్టూ మార్కింగ్ వేసుకుని బ్లౌజ్ తీసేసి స్కేల్తో మార్కింగ్ చేసుకోవాలి. లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకున్న తర్వాత షేప్ ఇచ్చుకుని కట్ చేసుకుని దీనిని క్లోజ్ ఉన్న సైడ్ పెట్టుకుని అదే ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్కు, అలాగే షేప్ దగ్గర, అలాగే సైడ్స్, అలాగే షేప్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఎంతో లెంత్ అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకుని మార్కింగ్ అన్నిటినీ కలుపుకోవాలి. ఇది నెక్, ఫ్రంట్ నెక్ అండి. ఇది ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. తర్వాత సంక డౌన్ మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ కాదండి, నార్మల్ మనం బ్లౌజ్కి షేప్ ఏ విధంగా పెడతామో ఆ షేపు వచ్చేలా బ్యాక్ ఓపెన్ కుడుతున్నాం. అలాగే హ్యాండ్స్ ఎంత అయితే ఉన్నాయో మార్కింగ్ చేసుకుని హ్యాండ్స్ కూడా తీసేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత మిగిలి ఉన్న క్లాత్లో షేప్ బెల్ట్ తీసుకోవాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని హ్యాండ్స్ ఎంతైతే పొడవున్నాయో అంత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం క్లోజ్ ఉన్న సైడు, అలాగే బ్యాక్ పార్ట్ కోసం ఓపెన్ ఉన్న సైడు పెట్టుకుని మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. మిగిలి ఉన్న క్లాత్లో ఇలా షేప్ బెల్ట్ కోసం షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఇలా ఇది మధ్యలో అటాచ్ చేసుకుంటే ఇలా వస్తుందండి. ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా షేప్ బెల్ట్ కట్ చేసుకుని తీసుకున్నాను. కటింగ్ చూసారా ఎంత ఈజీగా ఉందో. బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో మరొక వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చి